రోహిణి వంజారి సాహితీ జగత్తు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మీకు వినిపించబోయే కథ పరువు హత్యలు. ఈ కథని ప్రసిద్ధ కథకులు శ్రీ బహుశా వేణుగోపాల్ గారు రాశారు. వీరు వృత్తిరీత్యా Telugu ఉపాధ్యాయులు. వీరు బహుశా అనే Kavita సంపుటి, ఆల్టర్ ఈగో అనే కథల సంపుటాలను వెలువరించారు. వీరి తొలి కథ పచ్చకాకి రెండు వేల పదహారు జనవరి Telugu వెలుగు సంచికలో ప్రచురితం అయింది. వీరు వీరి తొలి కవిత్వ సంపుటి బహుశా పేరుతోనే బహుశా వేణుగోపాల్గా ప్రసిద్ధి చెందారు. ఈ కథ పరువు హత్యలు సాక్షి ఫండే ఇరవై ఒకటి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఒకటి సంచికలో ప్రచురితం అయింది. వీరి కథలకు గాను అనేక బహుమతులు, పురస్కారాలు లభించాయి. కథా శీర్షిక పరువు హత్యలు, కలం బహుశా వేణుగోపాల్, వినిపిస్తున్నది రోహిణి వంజారి. పరువు హత్యలు. ఏమయ్యో, నీ సెల్లెలు ఫోను చేసింది. మేనకోడలకు రెండోసారి బంతెత్తన్నారంట. మేనమావి కదా, నిన్ను రమ్మని చెప్పమంది అని పెండ్లం మరియమ్మ చెప్పిన దగ్గర నుండి డేవిడ్ రాజుకు కాళ్ళు చేతులు ఆడడం లేదు. అరచేతులు కూడా చెమటలు కక్కుతున్నాయి. ఆ మాట చెవిన పడగానే మొదటిసారి బంతికెళ్ళినప్పుడు జరిగిందంతా బుర్రను తిప్పేస్తోంది. బంతి రేపనగా ఈరోజు ఉదయాన్నే చెల్లెలింటికి వెళ్ళాడు. బావగారు గవర్నమెంట్ ఉద్యోగి, రెండు స్టేర్ల బిల్డింగ్ కట్టాడు. డేవిడ్ రాజు టిప్టాప్ సామానంతా ట్రాక్టర్ మీదికి మోసి చెల్లెలింటి దగ్గర వేశాడు. పచ్చిపూల మండపం కట్టేవాళ్లను తొందర పెట్టాడు. కిరాణా సామాను తేవడానికి ఆటో వెళ్తుంటే వెళ్ళి సామానంతా కట్టించుకొనొచ్చి వంటోళ్లతో కలిసి రాత్రంతా కూరలు తరుగుతూనే ఉన్నాడు. కంటి మీద కునుకు తీసింది లేదు. బంతి రోజైతే మరీ హడావిడి. వచ్చినోళ్ళందరినీ పలకరించుకుంటూ టిఫిన్లు టీలు పెట్టించాడు. భోజనాల దగ్గర షామియానా వేయించి కుర్చీలన్నీ సర్ది క్యాటరింగ్ వాళ్లతో కలిసిపోయాడు. వండిన వంటకాలన్నీ రుచి చూసి ఉప్పు కారాల్ని సరిచేయించాడు. భోజనాలకు కూర్చున్న వాళ్లకు చిన్న ఇబ్బంది కూడా లేకుండా చూశాడు. కూలోడిలా కష్టపడ్డాడు. అంతా అయిపోయాక ఇక బావగారికి చెప్పి ఇంటికి వెళ్ళిపోదామనుకుంటుండగా జరిగిందా గొడవ.
ఏరా అన్నయ్య, నీకు అసలు బుద్ధుందా? నీ చెప్పులను ఒకసారి చూడు. అరిగిపోయిన చెప్పులు తప్ప కొత్తవి దొరకలేదా? నలుగురు ఏమనుకుంటారోనని సిగ్గైనా లేదా అని మొదలెట్టిన చెల్లెలు చెప్పుల గురించి చెడమడా తిడుతుంటే డేవిడ్ రాజుకు తల కొట్టేసినట్లయింది. తనకంటే తరువాత పుట్టింది తనని గుమ్మంలో నిలబెట్టి కడిగేస్తుంటే బిల్డింగ్ సీలింగుని ఫ్లోరుని మార్చి మార్చి చూడడం తప్పితే చెల్లెలు కళ్ళలోకైతే చూడలేదు. పీక నలిపేస్తున్నట్లు ఉక్కిరి బిక్కిరైపోయాడు. మరియమ్మ ఆడపడుచుని తన మొగుడెక్కడ చెంపలు వాయిస్తాడేమోనని భయపడింది. కానీ డేవిడ్ రాజు మాత్రం గుమ్మం పక్కనున్న చెప్పుల స్టాండులో బూట్ల నుంచి వచ్చే కంపుని తట్టుకుని అలాగే నిల్చున్నాడు. మనిషంత మనిషిని చెవిలో దిగబడ్డట్టు తిడుతుంటే మరియమ్మ ఆడపడుచుని నాలుగు జాడిద్దామనుకుంది. డేవిడ్ రాజు ఊరుకోడని ఆ పని చేయకుండా ఆగిపోయింది. కోపం ఉగ్గబట్టుకుంది. ఆవిడ వేసుకున్న లిప్స్టిక్ను, మెడ మీద పులుముకున్న పౌడరును చూస్తుండిపోయింది. ఆడపడుచు అత్తామామలు ఈ తతంగాన్నంతా వేడుకలాగా చూస్తుంటే మరియమ్మకు సిగ్గేసింది. అవమానంతో మొహం చెల్లడం లేదు. మరియమ్మ కోపంగా బట్టల సంచి తీసుకుని వెళ్ళిపోతుంటే డేవిడ్ రాజు బలవంతంగా నవ్వుతూ వెళ్ళొస్తానని అందరికీ చెప్పి గేటు దాటాడు. దారి బాగానే ఉన్నా గతుకుల దారిలో ప్రయాణం చేసినట్లు మరియమ్మ ముఖం చిరాగ్గానే ఉంది. బస్సులో అందరి ముందు తననెక్కడ తిట్టేస్తుందోనని డేవిడ్ రాజు భయపడ్డాడు. కానీ ఆవిడ నోటి నుంచి ఒక్క మాట కూడా ఊడిపడలేదు. ఊళ్ళో బస్సు దిగి ఇంటి తడిగ దగ్గరకు చేరుకున్నామనుకోగానే నొక్కి పట్టుకున్న కన్నీళ్ళన్నీ వదిలేసింది. మనం మీ సెల్లికి మనుషుల్లాగానే కనిపిత్తలేదు. దానికి ఎంత టెక్కు, ఎంత డిగ్రీ ఎల్లమొత్తుందో దొంగన బట్ట. అమ్మో దాని సోకులు ఎవరం సవరం లేని మాటలు అంటూ తిట్టుకుంటూ ముక్కు చీదుతూ తుపుక్కన ఉమ్మి ఏడ్చుకుంటూనే ఇంట్లోకి వెళ్ళిపోయింది. డేవిడ్ రాజు మాత్రం బయటేదో పనున్నట్లు తిరుగుతూ చాలాసేపటి వరకు ఇంట్లోకి వెళ్ళలేదు. అప్పుడు ఇల్లు చల్లబడ్డానికి మూడు రోజులు పట్టింది. మళ్ళీ ఇప్పుడు పిడుగొచ్చి నెత్తిన పడింది. కాళ్లకున్న చెప్పులను ఒకసారి చూసుకున్నాడు.
చెప్పుల మీద కాళ్ల బొటనవేళ్లు పడే చోట సున్నా ఆకారంలో అరిగిపోయి వేరే రంగు కనపడుతోంది. కొత్త చెప్పులు కొనాలి. ఎలాగా? పనులు లేని కాలం. ఈ నెలలో పదిహేను రోజులు పని దొరకడం గగనమైపోయింది. సంపాదించిన డబ్బులన్నీ చీటిపాటికి, పాల కేంద్రానికి, డ్వాక్రాలని వెళ్ళిపోతున్నాయి. అయినా బరువులేని కావడి బద్దలా నిటారుగా ఉండే డేవిడ్ రాజు నడుము ఫోను దెబ్బకి వంగిపోయింది. చేతిలో రూపాయి లేదు. అప్పుడప్పుడు మిగిలిన పదో పరకో పెట్టి అడుగున వేసేవాడు. ఇంట్లోకెళ్ళి రేకు డబ్బాను తెరిచాడు. మూలనున్న డిబ్బీని తీసి చెవి దగ్గర పెట్టి ఆడించాడు. రెండు మూడు నాణాల చప్పుడు. డిబ్బీని ఎక్కడున్న దాన్ని అక్కడే పెట్టేశాడు. దాని పక్కనే ఆరే, సానరాయి, గూటం ఉన్నాయి. అవి డేవిడ్ రాజు తండ్రి లాజరువి. లాజరు ఒంటి బలం ఉన్నన్నాళ్ళు కష్టపడ్డాడు. మెత్తబడ్డాక చిన్నప్పుడు నేర్చుకున్న చెప్పులు కుట్టే విద్య ఊతమయ్యింది. పొద్దున్నే సైకిల్ మీద చెప్పులు కుట్టే సామానంతా వేసుకుని టౌనులో రోడ్డు పక్కన కూర్చునేవాడు. ఆయన పోయేదాకా తెగిన చెప్పుల్ని అతుకుతూ కొడుకు మీద ఆధారపడకుండా బతికాడు. లాజరు వయసులో ఉన్నప్పుడు తోలుతో తనే చెప్పులు తయారు చేసేవాడు. ఊళ్ళో పెద్దలంతా ఆయన దగ్గరే తీసుకునేవాళ్ళు. రాను రాను చెప్పుల షాపులు కొత్త కొత్త రకాల చెప్పులతో వాళ్ళందరినీ అటువైపు తిప్పేసుకున్నాయి. ఇవిగో ఈ సామాను మాత్రం పెట్టె అడుగున అయ్య జ్ఞాపకాలుగా భద్రపరుచుకున్నాడు డేవిడ్ రాజు. బట్టలన్నీ బయటపడేసి అడుగునున్న న్యూస్ పేపర్ పైకెత్తితే పదులు ఇరవైలు కనిపించాయి. అన్నీ కలిపి లెక్కగడితే మూడు వందల దాకా వచ్చాయి. డబ్బులన్నీ కలరా ఉండల కంపు కొడుతున్నాయి. అమ్మయ్యా అనుకున్నాడు. అలికిడి వినిపించి వెనక్కి తిరిగి చూస్తే స్కూల్ నుండి వచ్చిన కొడుకు డేవిడ్ రాజు చేతిలో ఉన్న డబ్బుల్ని చూస్తున్నాడు. నోట్సులు కొనుక్కోవాలి, యాభై రూపాయలు కావాలి నాయనా అన్నాడు. అమ్మాడికి పోయిందిరా డబ్బులిస్తూ అడిగాడు డేవిడ్ రాజు. మొక్కజొన్న పొత్తులు ఇరవడానికి వెళ్ళింది, నీకు అన్నం వండలేదు. పాస్టర్ గారు చర్చిలో భోజనాలు చెప్పారంట, నిన్నక్కడ తినమనింది. ఓహో మర్చిపోయానే అనుకుంటూ డేవిడ్ రాజు బయట రోడ్డు మీదకొచ్చి భోజనాలకు తోడు ఎవరైనా వస్తారేమోనని చూస్తుంటే డానియల్ కనపడ్డాడు.
చర్చికెళ్లే దారంతా డేనియల్ వాగుతూనే ఉన్నాడు. ఆ సంభాషణల్లో డేవిడ్ రాజు పాలు పంచుకోలేదు. అప్పుడప్పుడు డేనియల్ వేసుకున్న చెప్పుల వంక చూస్తున్నాడు. చాలా కొత్తగా ఉన్నాయి, ఖరీదయ్యుంటాయి. చర్చి దగ్గర పడుతుందనగా, ఓరే రాజుగో, నీకోటి తెలుసా అని ఆశ్చర్యార్థకంగా ముఖం పెట్టాడు. డేవిడ్ రాజు తల అడ్డంగా ఊపాడు. పక్కూళ్ళో శామ్యూల్ గడని మన కులపోణ్ణి పెద్దవర్ణపోళ్ళు చంపేశారట. వాళ్ళ అమ్మాయి ఆడు లవ్ చేసుకున్నారంట. వాళ్ళిద్దరూ లేచిపోయేసరికి ఎక్కడో పట్టుకున్నారంట. పరువు తీశాడని మనోడి కాళ్ళు కట్టి బేరన్ పొయ్యిలో పడేశారంట. ఆ అమ్మాయికి ఏరే పెళ్లి కుదిర్చినారు. ఇద్దరూ చెప్పులు వదిలి చర్చిలోకి వెళ్ళారు. ప్రార్థన జరుగుతుంది. అంతా నిశ్శబ్దంగా ఉండడంతో డానియల్ నోటికి తాళం పడింది. పాస్టర్ గారి అబ్బాయి విల్సన్ జెరూసలేం వెళుతున్నాడు. వెళ్తూ వెళ్తూ అందరి ఆశీస్సులు తీసుకుని వెళదామని ఈ సందర్భాన్ని ఘనమైన వేడుకలా చేస్తున్నారు. ప్రార్థన ముగిశాక భోజనాల తంతు మొదలైంది. భోజనాలు పూర్తయిన వాళ్ళు యాత్రకు వెళుతున్న విల్సన్ చేతిలో ఎంతో కొంత పెడుతున్నారు. డేవిడ్ రాజుకు మనసు పీకుతోంది. ఉన్న డబ్బులు కాస్త ఇక్కడే ఇచ్చేస్తే ఎలా? కాస్త గుంజుకున్నాక చేసేది లేక తను కూడా రెండు వందల్ని అతని చేతిలో పెట్టి పాస్టర్ గారికి వందనాలు చెప్పి బయటకు వచ్చేశాడు. చర్చి మెట్ల ముందు చెల్లా చెదరుగా ఎన్ని చెప్పులో, రంగురంగుల జోళ్ళు, నాలుక బయటపెట్టి తనని వెక్కిరిస్తున్నట్లు నాణ్యమైన చెప్పులు, అన్నింటి మధ్యలో దిష్టి బొమ్మల్లో ఉన్నాయి తన జోళ్ళు. అన్ని చెప్పుల్లో చివరి మెట్టుకు ఆనుకుని ఉన్న చెప్పులు డేవిడ్ రాజుకి విపరీతంగా నచ్చాయి. జనం చూస్తే ఎవరిని ఎవరు పట్టించుకోనట్టు ఉరుకులు. ఆ కొత్త చెప్పులు కాళ్లకు తొడుక్కుని చూసుకున్నాడు. సరిగ్గా సరిపోయాయి. కాళ్లకు ఉంచేసుకుని ఇంటికెళ్ళిపోదామని చర్చి గేటు దాకా నడిచాడు. అక్కడి నుంచి అడుగు తీసి అడుగు పడదే. జోళ్ళు చాలా తేలిగ్గా ఉన్నాయి. తల మీదే మోయలేనంత బరువున్నట్లయింది. తిరిగెళ్ళి చెప్పులు ఎక్కడున్నవి అక్కడ పెట్టేసి తన చెప్పులేసుకుని రోడ్డు మీదకొచ్చేశాడు. శామ్యూల్ని కులం చంపింది, నన్ను పేదరికం చంపుతుంది. రెంటికి అట్టే తేడా లేదు. థు, దీనమ్మ జీవితం. సింకి పాతైపోయిన జీవితాలు మళ్ళా మళ్ళా అదే బతుకు. నాకెందుకు ఏసయ్యా ఇంత కట్టకాలం దాపురిచ్చింది. రేపు గండం గట్టెక్కితే గుణదల వత్తానయ్యా అని మొక్కున్నాడు.
ఇంటికెళ్ళి కూర్చుంటే రేపటి గురించి చిక్కిరి బిక్కిరి ఆలోచనలు. దొంగతనం చేయడం తప్పే, కానీ అడిగి తీసుకుంటే తప్పు కాదుగా. అవు మళ్ళా డానియల్ గాడి చెప్పులు కొత్తగా ఉన్నాయి. ఆణ్ణి రేపటికి మాత్రమే చెప్పులు నాకిమ్మని అడిగి తీసుకెళ్తా. డేవిడ్ రాజు డానియల్ ఇంటికి చేరుకున్నాడు. డానియల్ చొక్కా విప్పి ఫ్యాన్ కింద పడుకున్నాడు. కానీ కళ్ళు మూసుకోలేదు. ఏంటి మామా కళ్ళు తెరిచి నిద్రపోతుండావు అని అడగడమే డేవిడ్ రాజు తప్పైంది. డానియల్ గమ్మున లేచి, ఏం చెప్పమంటావు అల్లుడు, మీ అత్తయ్యకేమో ఎప్పుడు ఒంట్లో ఏదో నలత, ఎన్ని ఆసుపత్రులకు తిప్పినా డబ్బు పోగేయడమే కానీ లాభం లేదు. ఇక నీ మరదలి పెండ్లామేమో లొడలొడా చెప్పుకుంటూ పోతున్నాడు. భలే దొరికిపోయానురా బాబు అనుకుంటూ డేవిడ్ రాజు ఊకొడుతున్నాడు. మనకున్న కష్టాలు ఎదుటి మనిషి బాధల్ని గుర్తించనివ్వవు. మనకెదురుపడిన వాడి గురించి తెలుసుకోవడం కన్నా ఎదుటివాడు మన గురించి ఎక్కువ తెలుసుకోవాలని కోరుకుంటాం. డానియలుది అదే వరస. డేవిడ్ రాజుకి తన బాధను ఒక్కరి దగ్గరైనా చెప్పుకోవాలనిపిస్తుంది. ఎవరికైనా చెప్పామా పది మంది దగ్గర టామ్ టామ్ చేసి తని పుట్టి ముంచడం ఖాయమనే భయం ఒక పక్క నొక్కుతోంది. అందుకే వెళ్ళొస్తానని డానియల్కి చెప్పి లేచి బజార్లోకి నడిచాడు. వరిచేను గట్టు మీద కందిమోళ్లలా చెప్పులు గుచ్చుకుంటున్నాయి. బలవంతంగా బతికే పరిస్థితులు జీవితం నిండా ఉంటాయి. కూలి బతుకు ఎన్నాళ్ళు? కూరండుకోవాలంటే ఏ రోజు మంచి నూనె ఆ రోజే తెచ్చుకోవాలి. మొన్న ఆ మధ్య ఐదు రూపాయలకు అల్లం పెట్టమంటే కిరాణా కొట్టాయన మాట్లాడిన చులకన మాటలు చెవుల నుంచి ఇంకా దిగిపోలేదు. సంపాదించుకునే నాలుగు రాళ్ళు సంసారాన్ని ఈదడానికే సరిపోతాయి. ఆస్తులు కొనేంతగా దాచుకోవడం అంటూ ఏం ఉంటుంది? అవసరాలు పోతే అదే పదివేలు. ఇంట్లో ఎవరికైనా అనారోగ్యం వస్తే డబ్బు కోసం తడుముకోవాలి. బజార్లో పరువు కోసం వెతుక్కోవాలి. రెండందాల ఉపయోగం లేని జీవితం. ఇంటికొచ్చి పందిరి గుంజకు చేరబడ్డాడు. జేబులో యాభై రూపాయలున్నాయి. ఊరెళ్ళడానికి ఛార్జీలకి సరిపోతాయి. మరియమ్మ పొయ్యి ఊదుతుంటే అన్నం కుతకుతలాడుతోంది. బూడిద పొగతో ఎగురుతుంది. పైకెళ్ళిపోయిన పొగ బూడిదను నేలకు విసిరేస్తుంది. డేవిడ్ రాజు నేల మీదున్న బూడిదను అరచేతితో అద్దాడు. బూడిద బొట్టు బొట్లుగా అంటుకుంది. ఎగిరిపోతున్న పొగని చూశాడు. అసలు ఆ రోజు గొడవెందుకైందో గుర్తు చేసుకున్నాడు.
వంటలొడ్డించే దగ్గర క్యాటరింగోళ్లను, అదిగో అక్కడ సాంబారు పోయండయ్యా, ఈ మనిషికి పెరిగేయండి, ఇంకా ఉప్పు వేయలేదంటయ్యా అంటూ పరిగెత్తిస్తుంటే ఎవరో వచ్చి మేనకోడల్ని ఆశీర్వదిస్తూ ఫోటో దిగడానికి రమ్మంటున్నారయ్యా నిన్ను అన్నారు. ఆదరాబాదరా స్టేజ్ మీదకెళ్ళి మేనకోడలితో కలిసి మరియమ్మ తను ఫోటో దిగారు. మరియమ్మ కోడలు గడ్డం పట్టుకొని, నా కోడల్ని సిదిమి దీపం పెట్టుకోవచ్చు, ఇప్పుడే నా కొడుకుతో లగ్గమెట్టి నాతో ఇంటికి తీసుకుపోవాలనుంది అంది. చెల్లెలు ఆ మాటల్ని తేలిగ్గా తీసుకుంటుందనుకున్నాడు తను. స్టేజీ దిగాక చెల్లెలు తనని పెళ్ళాన్ని పక్కకు పిలిచి, ఇదిగో వదిన, ఇప్పుడంటే అన్నావు కానీ ఇంకెప్పుడు నీ కొడుక్కిచ్చి పెళ్లి చేస్తానన్న మాట నా కాడ అనుకో. నేను కానీ మీ అన్నయ్య కానీ ఆ మాట ఎప్పుడన్నా అన్నామా? ఆశలు పెట్టుకోమాకండి, మీకైనా ఇచ్చిపుచ్చుకోవడానికి తాహతుండాలిగా, ఎంత ఎత్తుకు ఎగిరేవాళ్ళు అంత ఎత్తుకే ఎగరాలా అని దెప్పి పొడిచింది. అయినా కోపం చల్లారక సాయంత్రం చెప్పుల్ని అడ్డం పెట్టుకుని తిట్టింది. దానింట్లో ఉన్న నాపరాయిలా కాకుండా నాపరాయి గరుగుతనం చూపించింది. నాన్న ఎలాగ పెంచాడు చెల్లెల్ని? ఒరేయ్ పిల్లోడా, ఆడకూతుర్ని పెద్దయ్యాక పొలం పనులకి పంపిద్దామా? మనలాగా కూలీనాలి చేసుకుని బతికేదేమందామా? కాదు కదా, చెల్లెల్ని బాగా చదివిద్దాం, ఉద్యోగం చేసుకునే అల్లుణ్ణి తెచ్చుకుంటాను. నా కూతురు కాలు మీద కాలేసుకుని రాణిలాగా బతకాల, నీకేట్రా మగ మహారాజువి, ఎలాగైనా బతికేస్తావు, అందుకే నువ్వేం చదువుకోకర్లా అనేవాడు. అలాగే చేశాడు కూడా. తనని చదువు మాన్పించి పాలేరుతనం పెట్టాడు. చెల్లెల్ని బాగా చదివించి చదువుకున్నోడినిచ్చి పెళ్లి చేశాడు. ఇప్పుడు అది నువ్వు వేరు నేను వేరు అంటోంది. ఈ లోకంలో మనిషి కంటే బట్టలకు చెప్పులకే ఎక్కువ విలువ ఉంది. అందుకే రేపు ఊరి ప్రయాణానికి మరియమ్మను డబ్బులు అడగడానికి తను వెనకాడుతున్నాడు. కళ్ళు తెరుచుకుని కనే కలలు బాధల్ని కాసేపలా పక్కన పెట్టేస్తాయి. ఇంత పెద్ద జీవితాన్ని దాటేయడానికి ఇలాంటి చిన్న చిన్న ఆనందాలు చాలు. డేవిడ్ రాజు తెల్లవారుజామున రెంటికి వెళ్ళడానికి తారు రోడ్డు మీద వెళ్తుంటే రెండు వేల రూపాయల నోటు దొరికినట్లు ఆ నోటుతో చెప్పులు కొనుక్కొని తన మేనకోడలి చేతిలో వెయ్యి రూపాయలు పెట్టి ఇష్టమైనవి కొనుక్కోమన్నట్లు, ఇంటికొస్తా మేక మాంసం తెచ్చి పెళ్ళాన్ని వండమన్నట్లు అందరి కళ్ళను మెరిపిస్తున్న కలల్ని పుట్టించుకుని కాసేపు అలా ఆనందపడిపోతాడు. రోజుకొకసారైనా ఆలోచనల్లో పడిపోయి కలలతో వెళ్ళిపోతుంటాడు. ఆ కాసేపు సందడికేం కొదవలేదు.
ఆకాశం నుసిరాల్చుతూ చీకటి చేసింది. దాన్ని ఊడుస్తూ మరో ఉదయంతో వెలుగు జోరందుకుంది. డేవిడ్ రాజు హంగు చేసి బతికే మనస్తత్వం లేనోడు. అప్పు కోసం చేయి చాపలేని చాతగానోడు. పొద్దుట్నుంచి ఈ రోజును ఎలా దాటాలా అని కుర్చీలోంచి కదలకుండా ఆలోచిస్తున్నాడు. వేరే దారి లేదు. మరియమ్మను డబ్బులు అడగాలి. సుఖాలు చెప్పి వస్తాయేమో గాని కష్టాలు మాత్రం అలా కాదు. అడగకుండా వచ్చి కూర్చుంటాయి. కదలవు. అలా అలా పాతుకుపోతుంటాయి. ఈరోజు డేవిడ్ రాజు తన దగ్గర డబ్బులు లేకపోతే పీకల లోతులో తను కూరుకుపోయినట్లేననుకున్నాడు. మరియమ్మతో మాటనెలా మొదలుపెట్టాలో డేవిడ్ రాజుకు అర్థం కావడం లేదు. చాలాసేపటికి కుర్చీలో నుంచి లేచి ఏదో కూడబలుక్కుని, ఊరెళ్ళాలి, డబ్బులుంటే ఇవ్వు అని గుసగుసలాడినట్లు అడిగాడు. మరియమ్మ మాట్లాడకుండా టీవీ గుడ్డ కింద పెట్టిన ఐదు వందల కాగితం తీసి డేవిడ్ రాజు చేతిలో పెట్టింది. మరియమ్మ ఏదైనా చెబుతుందేమోనని అతడు ఆమె వంక చూస్తున్నాడు. పొలం వెళ్ళిపోవడానికి తుండుగుడ్డ, అన్నం బాక్సు తీసుకుని అలాగే మాట్లాడకుండా వెళ్ళిపోయింది. ఇంత జరిగినా మొగుణ్ణి ఒక్క తిట్టు తిట్టలేదంటే ఎంత సంస్కారం ఉండాలి నా ఇంటి దానికి. యానాడో పుణ్యం చేసుకుంటే ఇలాంటి పెళ్ళాం దొరికింది. చిన్నదైపోయింది కానీ లేకుంటే దండం ఎట్టేద్దును అనుకున్నాడు. డేవిడ్ రాజు బస్ ఎక్కడానికి రోడ్డు మీదకి వస్తుంటే అడుగులు ధీమాగా పడుతున్నాయి. వస్తున్న బస్సు టౌన్కే అని ఉన్న కొద్ది అక్షర జ్ఞానాన్ని ఉపయోగించి తెలుసుకుని చెయ్యెత్తాడు. బస్సు ఆగలేదు. బస్సు డ్రైవరును తిట్టుకుంటుండగానే ఆటో వచ్చి ఆగింది. డ్రైవర్ పక్కన కూర్చున్నాడు. ఎక్కి దిగే ప్యాసింజర్లు ఆటోవాడికి డబ్బులిస్తుంటే వాళ్ళ కాళ్ళకేసుకున్న చెప్పుల్ని చూస్తున్నాడు. ఆటోని క్రాస్ చేస్తున్న బైక్ మీది కుర్రాళ్ల చెప్పుల్ని చూశాడు. ఆటో దిగి చిల్లరిస్తూ డ్రైవర్ జోళ్లను గమనించాడు. అందరివి ఖరీదైన చెప్పులే. టౌన్ బస్టాండు నుండి చెప్పుల షాపుకు పక్క సందులో కొత్త సినిమా ఆడుతున్న థియేటర్ దగ్గర ఫుల్లుగా ఉన్న ప్రేక్షకుల్ని చూశాడు. హుషారుగా అటైపు నడిచాడు. హాలు గేటు లోపల బయట రోడ్డు మీద ఒకటే జనం తోసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. డేవిడ్ రాజు అందరి చెప్పుల్ని చూస్తున్నాడు. లెదర్ చెప్పులు, రబ్బర్ చెప్పులు, రకరకాల డిజైన్లు. చెల్లెలు తనని తిట్టడం తప్పేం కాదనుకున్నాడు.
థియేటర్ పక్కన చెప్పుల షాపు దగ్గరికి వెళ్ళి జేబులో చేయి పెట్టాడు. అంత గుంపులోనూ పట్టని చెమట ఒంటరిగా ఉన్న ఇప్పుడు పట్టింది. డబ్బులు లేవు. కంగారుగా జేబులన్నీ వెతికాడు. జేబురుమాలు మడతలు విప్పి పరీక్షగా చూశాడు. లేవు. హాలు దగ్గర ఎవరైనా దొబ్బేశారా? ఎక్కడైనా పడేసుకున్నానా? సినిమా హాలు దగ్గరికి పరిగెత్తి తను తిరిగిన చోటల్లా వెతికాడు. దొరకలేదు. దొరకవు అనుకున్నాడు. మాట నొక్కుకుపోయింది. కాసేపట్లో చెల్లెలింట్లో తన పరువేంగాను? పొయ్యి మీద నీళ్లు మసిలినట్లు వేడెక్కిపోతోంది దేహం. వీధి వెంట వీధి ఉంది. ఎటు నడుస్తున్నాడో తెలియడం లేదు. గాలికి దీపం అల్లల్లాడుతున్నట్లు ఊగిపోతున్నాడు. ఉడుక్కి చొక్కా చెమట వాసన వస్తోంది. ఏడవకుండానే ఎక్కిళ్ళొస్తున్నట్లు గొంతు ఎగురుతోంది. ఒంటరి శవయాత్రలాగుందది. తనకెదురైన చెప్పుల షాపు ముందు డిస్ప్లే బాక్సులో పెట్టిన చెప్పుల్ని చూస్తూ ముందుకు నడుస్తుంటే కౌంటర్లో కనపడిన వ్యక్తిని చూశాక ఎదుగు బొదుగు లేని జీవితానికి ఆధారం దొరికినట్లనిపించింది. పక్కూరి పెద్ద రైతు కొడుకు సిటీలోనే చెప్పుల షాపు పెట్టుకుని ఉన్నాడని విన్నాడు. కాకపోతే తనకి పరిచయం లేదు, ఎప్పుడూ మాట్లాడలేదు, తెలుసంతే. మెట్లెక్కుతుంటే కూర్చో బాబాయ్ అని కుర్చీ చూపించాడు. ఫ్యాను గాలికి ప్రాణం చల్లబడింది. ఆ కుర్రాడు టేబుల్ మీదికి చేతులు చాచి కూర్చున్నాడు. టేబుల్కు ఒక పక్కన పసుపు నీళ్లతో ఉన్న గాజు గ్లాసులో నిమ్మకాయ ఉంది. దాని పక్కనే చిన్న నీటి పాత్రలో తాబేలు బొమ్మ ఉంది. వాటిని చూస్తూ కూర్చున్నాడు డేవిడ్ రాజు. రేయ్, బాబాయికి ఎలాంటి చెప్పులు కావాలో చూపించంట్రా అని షాపులో పనిచేసే కుర్రాడితో అన్నాడు యజమాని. అతడు డేవిడ్ రాజును తీసుకెళ్లి డిస్ప్లే గాజు అద్దాల్లో పెట్టిన చెప్పుల్ని చూపించి ఎలాంటి మోడల్ కావాలో చెప్పండి అన్నాడు. డేవిడ్ రాజు చెప్పుల్ని బంగారాన్ని చూసినట్టు అబ్బురంగా చూస్తున్నాడు. చెప్పుల జత చూపించి తనకలాంటివి కావాలన్నాడు. డేవిడ్ రాజు కాలి సైజు చూసి షాపులోంచి అలాంటి చెప్పుల్ని తెచ్చి అతని పాదాల ముందేశాడు. డేవిడ్ రాజు వాటిని కాళ్లకు తొడుక్కుని అటూ ఇటూ నడిచి నిలువుటద్దాల్లో తనని పైనుండి కిందకు చూసుకున్నాడు. షాపు యజమాని దగ్గరకొచ్చి కూర్చున్నాడు. అతని వెనకాల గోడపై అరువు లేదు అనే బోర్డును చదువుకున్నాడు.
తన ఆశ హత్య చేయబడడానికి వీల్లేదనుకుని, ఏం బాబు, నాన్నగారు ఎలా ఉన్నారు? పొలాల్లో ఏ పంట వేశారు అంటూ కుశల ప్రశ్నలు వేస్తూ యోగక్షేమాలు కనుక్కుంటున్నాడు. అన్నింటికీ విసుక్కోకుండా షాపు యజమాని సమాధానాలు చెబుతున్నాడు. డేవిడ్ రాజు చివరి క్షణానికి రాక తప్పలేదు. మరేం లేదు బాబు, నా దగ్గర డబ్బులు లేవు. నేను ఊళ్ళోకి వెళ్ళగానే నాన్నగారికి డబ్బులు ఇస్తాను, అందాక చెప్పులు అరువియ్యి అని ఇబ్బంది పడుతూ అన్నాడు. షాపు యజమాని ఏదో అనబోతుండగా డేవిడ్ రాజు అతని చేతులు పట్టుకున్నాడు. ధన్యవాదాలు. మీరు ఇప్పటి వరకు పరువు హత్యలు అనే కథని విన్నారు కదా. ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరిన్ని మంచి కథలు, కవితల కోసం రోహిణి వంజారి యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.